కోళ్లకు I infections అంటే కంటికి సంబంధించి సమస్యలనేవి వస్తూ ఉంటాయి. ఇటువంటి సిట్యుయేషన్‌లో కంట్లో నీరు, కంట్లో జిగురు, కంట్లో పుసి రావడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి సిట్యుయేషన్‌లో ఆ కంట్లో పుసి, కంట్లో ఉన్నటువంటి నీరు, జిగురు చాలామంది క్లీన్ చేయరు. మెడిసిన్స్ వాడుతున్నాం కదా అనే అభిప్రాయంతో ఏం కాదులే అని వదిలేస్తారు. ఎప్పుడైనా గానీ మనం ఎంత మెడిసిన్స్ వాడుతున్నా ఆ కంట్లో ఉన్న నీరు, జిగురు, పుసి గనక క్లీన్ చేయకపోతే అక్కడ వచ్చినటువంటి ఆ ప్యాథోజన్ లోడ్, ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కంట్రోల్ అవ్వవు. ఆ ప్యాథోజన్ లోడ్ తగ్గదు. లోడ్ తగ్గకపోవటం వల్ల మనం ఎంత మెడిసిన్స్ ఏసినా కంట్లో పుసి రోజు రోజుకి పెరిగిపోతా, పూర్తిగా ఇన్ఫెక్షన్ కంటి లోపలికెళ్ళిపోయి కన్ను పోవడానికి అంటే కనుచూపు పోవడంతో పాటు అసలు ఆ కన్ననేదే పోవడానికి చాలా ఎక్కువ అవకాశాలుంటాయి. సో, మెడిసిన్ వాడుతున్నా గూడా కంపల్సరీగా క్లీనింగ్ అనేది చేయాలి. చేయకపోతే పూర్తిగా కన్ను నష్టపోవాల్సొస్తది. కోడి ఒంటి కన్నుతో ఉండాల్సిందే ఇంక తర్వాత. మీ కోళ్ళకు గూడా ఏదన్నా అనారోగ్య సమస్యలొచ్చినప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.